Welcome to Star nine News.
ప్రకాశం జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆదేశాల మేరకు ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతూ గిద్దలూరు ఎన్నికల రిటర్నింగ్ అధికారిని నాగజ్యోతి ఆధ్వర్యంలో స్వీప్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ స్వీప్ అవగాహన ర్యాలీని స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం నుంచి గిద్దలూరు ఎన్నికల రిటర్నింగ్ అధికారిని నాగజ్యోతి జెండా ఊపి ప్రారంభించారు. ఈ స్వీప్ అవగాహన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం నుంచి ఫారెస్ట్ ఆఫీస్ మీదుగా రాచర్ల గేట్ సెంటర్ వరకు సాగింది. రాచర్ల గేట్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి ఓటు హక్కుపై ప్రతిజ్ఞ చేసి అనంతరం ఈ ర్యాలీ ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ముగిసింది. ఈ సందర్భంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారిని నాగజ్యోతి మాట్లాడుతూ స్వీప్ ముఖ్య ఉద్దేశం ఓటు హక్కు వినియోగిద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం అనే నినాదంతో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువతి యువకులు ఓటు హక్కు నమోదు చేసుకోవడమే ముఖ్య ఉద్దేశం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు ఎవరైనా ఓటు నమోదు చేసుకోకపోతే వారికి ఓటు నమోదు కొరకు మరో చివరి అవకాశం ఉందని, ఖచ్చితంగా ఓటును నమోదు చేసుకొని ఓటు హక్కు పొంది భారత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని గుర్తించి ఓటు వేయాలి. ప్రజాస్వామ్య వర్ధిల్లాలంటే ప్రతి పౌరుడు ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకొని ఓటు వేయాలి. అదేవిధంగా ఎన్నికల దృష్ట్యా ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని, ఓటు హక్కు వినియోగించుకునే ఓటర్లు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా నిర్భయంగా ముందుకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధించిన గిద్దలూరు ఎన్నికల సిబ్బంది, అధికారులు, పోలీస్ శాఖ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆశించని నోటు. మనం లైన్ లో ఉండి శ్రద్ధగా క్రమశిక్షణతోటి ఈ ర్యాలీ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. మరి స్వీప్ లో భాగంగా మనందరి సంకల్పం ఆశించని నోటు ఆయుధం నా ఓటు అంటూ మనందరం కూడా ఒక నిర్ణయానికి రావాలి.
విస్తృతంగా ప్రచారం చేయాలా, ఓటింగ్ శాతం పెంచాలా, ప్రతి ఒక్కరూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలా, భయభ్రాంతులకు గురి కాకుండా ఓటుకి డబ్బులు తీసుకోకుండా అందరూ ఓటు వినియోగించుకోవాలనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. Systematic voter education and electoral.
Note vote, note vote, note vote, ఆశించని నోటు ఆయుధం నీ ఓటు, ఆశించని నోటు, ఆశించని నోటు, ఆశించని నోటు, ఓటు హక్కు ప్రగతికి మెట్లు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
మీరు అందరూ ఎవరు వెళ్ళొద్దు, అప్ టు ఎక్కడ.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో.